Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డిపల్లి. ఇక వడ్డిపల్లిలో చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే వడ్డిపల్లిలో నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Six hundred rupees to seven fifty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పడింది. Eight hundred rupees Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. ఇక చింతామణిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు యాభై నుంచి ఆరు వందల వరకు అయితే పలికాయి. Four fifty rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. Six hundred rupees to seven thirty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఎనిమిది వందలు అయితే టాప్ రేట్ పడింది. Eight hundred rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.